ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కాయి. బీజేపీ టీడీపీ కూటమిలో చర్చలు కొనసాగుతున్నప్పటికీ సొంతంగా బలం పెంచుకోవడానికి అన్ని పార్టీ వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్లు సమాచారం. ఇప్పటికే బీజేపీకి రాజ్యసభ స్థానాలు దక్కిన సంగతి తెలిసిందే. ఇప్పుడు బీజేపీకి మరో మంత్రి పదవి దక్కే అవకాశము ఉంది. నాగబాబు మంత్రివర్గంతో చేరితే బీజేపీ నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన అభ్యర్థికి మంత్రి పదవి ఇవ్వాలని చర్చలు జరుగుతున్నాయి. చంద్రబాబు కొత్త మంత్రివర్గంలో మార్పులు చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఈ సందర్భంగా మంత్రుల పనితీరుపైన సీఎం చంద్రబాబు అసహనంగా ఉన్నట్లు తెలుస్తుంది. మంత్రుల పనిని సరిగా చేయకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని సమాచారం. కొన్ని గోదావరి, ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల నుంచి ముగ్గురు మంత్రులపై వేటు పడే అవకాశం ఉందని ప్రచారము జరుగుతుంది. అయితే సీఎం చంద్రబాబును సరిగ్గా పనిచేయమని మంత్రులపై మార్పులు చేసే దిశగా ప్రణాళికలు అమలు చేస్తున్నట్లు తెలుస్తుంది.